బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని గోపాలకృష్ణయ్య పాఠశాలలో ఉగాది పండుగ వేడుకలను వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ వేషధారణలో పాఠశాలకు విచ్చేసి నీతి పద్యాలను ఆలపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి, ఉపాధ్యాయులు వెంకటరమణయ్య, నాగభూషణ్ పాల్గొన్నారు. ఆగకుండా 30 పద్యాలను ఆలపించిన విద్యార్థులను దొడ్ల కోదండరామిరెడ్డి అభినందించి నగదును బహుకరించారు. అనంతరం పాఠశాల 35వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా బ్రోచర్ను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ నేలనూతల శ్రీధర్ మాట్లాడుతూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. తమ పాఠశాల విద్యార్థులు చక్కగా పద్యాలను ఆలపించారన్నారు. మార్పు అనేది విద్యార్థి దశ నుండే ప్రారంభం అవ్వాలన్నారు. నాడు పద్యాలు ఆలపించిన విద్యార్థులలో మార్పు వచ్చేదని గుర్తు చేశారు. కానీ నేటి తరం నాటి పద్యాలను విస్మరిస్తున్నారని చెప్పారు. విద్యార్థులు చెడుదారి పట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులపై ఉంటుందన్నారు. విద్యార్థులకు చిన్న వయసు నుండే నీతి పద్యాలు చెప్పాలనే సంకల్పంతో తమ పాఠశాల నుండి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లున్న తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా సుమతి. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా? భాండ శుద్ధి లేని పాకమేలా? చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా? విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షము చేర్చును, చీడ పురుగు చేరి చెట్టు చేర్చు, కుర్చితుండు చేరి గుణవంతు చేర్చురా. విశ్వదాభిరామ వినురవేమ. ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చు, ధనమే సబలం ఘనతను తెచ్చును. ఎంతటి గుణముల కుప్పలకునైన గువ్వల చెన్న. తన నుండు విషము పనికిని ప్రళయంగా తోక నుండు వృశ్చికమునకు తల తోక ఎనక యుండును. కరుణకు నిలువెల్ల విషము కదరా సుమతి. కమలముల నీట పాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలిన వంగి తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులగుట తథ్యము సుమతి.
పేరు నేలనూతల శ్రీధర్, బుచ్చిరెడ్డిపాళెం శ్రీ గోపాలకృష్ణయ్య స్కూలు కరస్పాండెంట్. ఈ రోజున అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ, దేశానికి మేలు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో మా పాఠశాలలోని 6, 7 తరగతుల విద్యార్థులందరూ కూడా చక్కగా 3 నిమిషాల్లో 20 తెలుగు పద్యాలని చక్కగా తెలియచేశారు. అలాగే వారు భావంతో కూడా వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. ఎందుకనంటే ఈ రోజున సమాజంలో చాలా చెడిపోతున్నది, సమాజంలో మార్పులు జరుగుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. కానీ మార్పు ఎక్కడి నుంచి జరగాలి అంటే పాఠశాలలో నుంచి జరగాలి. కానీ పాఠశాలల్లో ఈ రోజున శతకాలు, నీతి పద్యాలు చెప్పేటువంటి స్థితి లేదు. తల్లిదండ్రులు కోరుకోవట్లేదు, విద్యార్థులు కోరుకోవట్లేదు, ఉపాధ్యాయులు కోరుకోవట్లేదు. కానీ ఎవరో ఒకరు ప్రారంభించేయాలి. ఒకప్పుడు మన అందరికీ వేమన శతకం చాలా అద్భుతమైనటువంటి శతకం, 100 పద్యాలు. సుమతి శతకం బద్దెన రచించినవి, కాళహస్తీశ్వర శతకం దూర్జటి రచించినవి. ఇవన్నీ ఆ రోజు వల్లె వేస్తున్నందువల్ల సమాజంలో చాలా మంచి మార్పు ఉన్నది. ఆ పద్యాలు చెప్తున్నందువల్ల విద్యార్థుల్లో మార్పు వచ్చింది. కానీ ఈరోజు ఎవరికీ పద్యాలు అవసరం లేకుండా పోయింది. మా పిల్లవాడు చెడిపోతున్నాడని చెప్పి తల్లిదండ్రులు అంటున్నారే కానీ చెడిపోకుండా ఉండడానికి కావలసిన ప్రయత్నం మాత్రం గురువులు చేయాలి, తల్లిదండ్రులు చేయాలి, సమాజం చేయాలి. లేకపోతే ఈరోజు సమాజంలో మనం అనుభవిస్తున్న అనేక కష్టాలకి కారణమవుతుంది. కాబట్టి విద్యార్థులకి చిన్న వయసు నుంచే నీతి పద్యాలు చెప్పాలనేటువంటి ఒక సంకల్పం. అలాగే ఈరోజు మన యొక్క తెలుగు సంవత్సరాది ఈ ఉగాది రోజున ఈ ప్రయత్నాన్ని మా పాఠశాల విద్యార్థులు చేసినందుకు వాళ్ళందరినీ కూడా మరోసారి అభినందిస్తూ, ఈనాటి ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన శ్రీ పణితి వెంకటరమణయ్య గారికి మరియు శ్రీ గుంజి నాగభూషణం గారికి మా పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు.
ఇంజం రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.